హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. చాలా వెయిట్ చేయించాను కదా, సారీ అండి. మరి తప్పలేదు, పండగ, చుట్టాలు, హడావుడి, అస్సలు వీడియోలు చేయడం అవ్వలేదు. అయినా ఇక ఆ గ్యాప్ ఉండదులేండి, కంటిన్యూగా ఇచ్చేస్తాను. ఇక కథలోకి వెళ్ళే ముందు లైక్స్, హైప్స్ గురించి మర్చిపోకండి యార్. ఇక కథలోకి వెళ్దాం. శివ దగ్గరికి వచ్చిన ఆయు ఆషి, మాకి కోపం వచ్చిందనుకుంటాను అన్న, సీరియస్గా పెట్టింది మొహం అని అంటారు ఇద్దరు. మరెందుకు అదంతా చేశారు అని అడుగుతాడు శివ్. జస్ట్ సరదాగా మైక్ మామకి సర్ప్రైజ్ చేద్దామని. నీకు కూడా కోపం వచ్చిందా నాన్న మేము చేసిన దానికి అని అడుగుతుంది ఆషి. కోపం రాలేదు కానీ అలా వాళ్ళ ఎమోషన్స్ని ఫన్ అనకూడదు కదా. ఆహా, ఎమోషన్స్ని అనలేదు, చేసింది ఫన్ అన్నాం నాన్న. నాకు తెలుసు కన్నాలు, కానీ వాళ్ళ ఎమోషన్స్ని మనం అలా ఫన్లా క్రియేట్ చేయకూడదు కదా. ఇప్పుడు అందరం కూర్చున్నామనుకో, అప్పుడు అందరూ సరదాగా ఉన్నప్పుడు ఎవరిని అన్నా ఇమిటేట్ చేయమన్నప్పుడు మొన్న చేశారు చూడండి, అలా చేస్తే ఓకే. కానీ ఇలా స్పెషల్గా ఒక ఆడియో చేసి ఇలా అందరి ముందు మీరు ప్లే చేయడం కరెక్ట్ కాదు కదా. మీరు చేసిన క్రియేటివిటీ బాగుంది, ఐడియా బాగుంది, కానీ అది ఒక్క మైక్ మామకిచ్చి వినమని చెప్పాల్సింది. ఒకవేళ మైక్కి నచ్చిందనుకో తను ప్లే చేస్తే బాగుంటుంది. మీరు చేయడం వల్ల అది వేరేగా వెళుతుంది. మైక్ పట్టించుకోడు కాబట్టి ఓకే. అదే కొంతమంది ఫీల్ అవుతారు అలా చేస్తే. నేనేం చెప్పానో అర్థమైందా ఇద్దరికి అని అడుగుతాడు శివ్. ఎస్ నాన్న, మన ఫ్యామిలీ కదా అని ప్లే చేశాం. అదే బయట వాళ్ళు ఎవరైనా ఉంటే అస్సలు ప్లే చేసేవాళ్ళం కాదు. అది కూడా మామకి సర్ప్రైజ్గా ఉంటుందని చేశాం. సారీ నాన్న అని చెబుతారు ఇద్దరు. మీరు సారీ చెప్పే నీడ్ లేదు, మీరేం తప్పు చేయలేదు. కానీ అది ప్లే చేయడానికి మాత్రం అవతలి పర్సన్ పర్మిషన్ కావాలి. ఓకే నాన్న, ఈసారి ఎప్పుడైనా ఏదైనా చేసేటప్పుడు పర్మిషన్ తీసుకొని చేస్తాము అని అంటారు ఇద్దరు. ఇద్దరిని కిస్ చేసి, నా బంగారాల్ని ఎవరు తప్పు పట్టడం నాకు నచ్చదు, అందుకే చెప్తున్నాను, మీరేది చేసినా ఎవరు వేలెత్తి చూపేలా ఉండకూడదు అని అంటాడు శివ్. డన్ నాన్న అని అంటారు ఇద్దరు. ఓకే, ఇంకా విషయం వదిలేయండి. కానీ ఇద్దరు చాలా బాగా చేశారు. స్నేహ పిన్ని హెల్ప్ చేసిందా? పిన్ని హెల్ప్ చేసింది. మీకు అలాంటి ఐడియా రావడం బాగుంది అని అంటాడు శివ్. Thank you నాన్న. ఏంటి గోల్డ్ బేబీస్, మీ నాన్నతో తెగ మంతనాలు చేస్తున్నారు అని అడుగుతాడు మైక్. ఏం లేదు మైక్ మామ, నీ పర్మిషన్ లేకుండా అలా ప్లే చేశాం కదా చాలి అని ఇద్దరు చెవులు పట్టుకొని చెప్తారు. మైక్ ఇద్దరు చేతులు తీసి, నో గోల్డ్ బేబీస్, మీరు సారీ చెప్పడం ఏంటి, అయినా నా పర్మిషన్ ఎందుకు, నా విషయంలో మీరు ఏమైనా చేయొచ్చు, అసలు నేనైతే చాలా ఎంజాయ్ చేశాను, మీ టాలెంట్కి ఫిదా అయిపోయాను, మీరు శివాంష్ పిల్లలు, తప్పు చేయరు, అసలు సారీ చెప్పే వరకు తెచ్చుకోరు, నేను పరాయివాడిని కాదు నా పర్మిషన్ అడిగి చేయడానికి, మీ మామని, నా మీద పూర్తి రైట్స్ మీకు ఉన్నాయి అని అంటాడు మైక్. Thank you మామ అని ఫ్లయింగ్ కిస్లు ఇస్తారు ఇద్దరు. అవును, ఎవరో డాకినికి ఫుల్ కోటింగ్ ఇచ్చారంట కదా, ఈ మామ పేరు నిలబెట్టారు ఇద్దరు, మనం అలాగే ఇవ్వాలి, ఈసారి మన ముగ్గురం కలిసి ఇద్దాం కోటింగ్ అంటాడు మైక్. డన్ మామా, సరే మీకోసం చాలా తెచ్చాను పదండి అని ఇద్దరిని తీసుకొని వెళ్తాడు మైక్. బ్రో రేపు చూడొచ్చు, ఇవాళ రెస్ట్ తీసుకోవచ్చు కదా అంటుంది ఐషు. ఉండు, మా గోల్డ్ బేబీస్కి తెచ్చినవి ఇచ్చేసి అప్పుడు పడుకుంటా అని తీసుకువెళ్ళి వాళ్ళ కోసం తెచ్చిన బొమ్మలు చాక్లెట్స్ ఇస్తాడు మైక్. Thank you మామ, ఇంకా రెస్ట్ తీసుకోండి, రేపు ఫుల్ ఆడుకుందాం అని అంటారు ఇద్దరు. Okay gold babies good night అని చెబుతాడు మైక్. గుడ్ నైట్ అని చెప్పి వచ్చేస్తారు బయటికి ఇద్దరు. మొత్తం చాక్లెట్స్ తీసుకువెళ్ళి వాళ్ళ రూమ్లో ఉన్న మినీ ఫ్రిడ్జ్లో పెడతారు. బొమ్మలు ఒక రాక్లో పెడతారు. అన్నా బుజ్జమ్మకి కోపం వచ్చినట్టుంది, కూల్ చేయాలి పదా అంటుంది ఆషి. పద అని ఇద్దరు కిందకి వస్తారు. ఐషు కూర్చొని మాట్లాడుతుంటే ఇద్దరు వచ్చి ఐషు మీద ఎక్కి చెరో భుజం మీద వాలి చాలీ బుజ్జమ్మ అని ఇద్దరు చెరో బుగ్గపై ముద్దు పెట్టి చెబుతారు. ఐషు సైలెంట్గా ఉంటే ఇద్దరు చిన్ని కళ్ళు చేసి ప్లీజ్ మా బుజ్జి కదూ, మా అమ్మ కదూ అని గడ్డం పట్టుకొని ప్లీజింగ్గా అంటారు. ఇప్పుడు ఎందుకు సారీ చెప్తున్నారు మీరు అని రావు గారు అడుగుతారు. ఇందాక ఆడియో ప్లే చేశాం కదా తాతు, అమ్మకి కోపం వచ్చింది అని అంటారు ఇద్దరు. అందులో కోపం ఎందుకమ్మా, ఏదో సరదాగా మైక్ కోసం చేశారు, మా బంగారాల్ని ఎక్స్క్యూజ్ చేసేసాయి అని అంటారు అందరూ. అందరూ అలా సపోర్ట్ చేస్తే ఎలా మావయ్య, మైక్ బ్రో పట్టించుకోడు కాబట్టి సరిపోయింది, అదే ఫీల్ అయితే అని అడుగుతుంది ఐషు. ఫీల్ అయ్యే వాళ్ళని మేము ఎందుకు చేస్తామమ్మా, మన ఫ్యామిలీ వాళ్ళ వరకే చేస్తాం, బయట చెయ్యం కదా అని వాళ్ళ అమ్మకి ముద్దులు పెడుతూ, ఆకలి వేస్తుంది బుజ్జమ్మ, మరి మీ బ్రోకి పెట్టావు కానీ మాకు పెట్టావా అని అడుగుతారు ఇద్దరు అలకగా. వాళ్ళంటే జట్లాగుంటుంది పడుకుంటారని తొందరగా పెట్టాను, మీరు అప్పుడు తినరు కదా, ఇప్పుడు ఆకలి వేస్తుంది పెట్టు బుజ్జమ్మ అని అంటుంది ఆషి. పదండి అని ఇద్దరిని తీసుకువెళ్ళి డిన్నర్ పెడుతుంది. కోపం పోయిందా బుజ్జమ్మ?
మా మంచి బుజ్జమ్మ అని ఇద్దరు చెరో కిస్ పెడతారు. ఇద్దరు తినేసి మేము హోంవర్క్ చేసుకుంటాము అని పైకి వెళ్ళిపోతారు. అందరూ డిన్నర్ చేసి కూర్చొని అన్వి వాళ్ళకి ఫోన్ చేసి రేపు వచ్చేయండి ఇక్కడికి అని చెబుతారు. అలాగే అమ్మ అని చెబుతుంది అన్వి. ఎల్లుండి మధ్యాహ్నం నుంచి ఊరు స్టార్ట్ అవుదాం అమ్మా, అందుకు రెడీగా ఉండండి అందరూ అని చెబుతాడు శివ్. ఓకే శివ్, అన్నీ రెడీగానే ఉన్నాయిలే అని శ్రీకి ఫోన్ చేసి శ్రీ వాళ్ళ అత్తగారు వాళ్ళకి చెప్పి శ్రీని రేపు ఉదయం వచ్చేయమని చెబుతారు. ఇక వెంటనే బలరాం వాళ్ళకు కూడా చెప్పేస్తారు. హరిగారికి నారాయణ గారికి కూడా చెప్పేస్తారు. అందరికీ ఎల్లుండి మధ్యాహ్నం వెళ్ళాలి అని చెబుతారు. అందరూ తన ఎంగేజ్మెంట్ గురించి మాట్లాడుకుంటున్న అన్వేష్ మనసంతా మాత్రం అమృతని ఒకసారి వెళ్ళి చూడాలి అని లాగుతుంది. కానీ తను ఉండేది హాస్టల్, ఈ టైంలో వెళ్తే మంచిది కాదు అని ఊరుకున్నాడు. ఇంక లేచి చిన్నగా రూమ్లోకి వచ్చి వీడియో కాల్ చేస్తాడు అన్వేష్. అప్పుడే ఫోన్ చేయలేదేంటి అన్వేష్ గారు, నేను వస్తే చేద్దాము వద్దా అని ఫోన్ పట్టుకొని చూస్తున్న అమృత ఫోన్ మోగుతుంది. ఒక్క రింగ్కి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. అమృతని ఒక రెండు నిమిషాలు అలాగే చూస్తూ ఉన్నాడు. ఏంటి అన్వేష్ గారు అలా చూస్తూ ఉన్నారు అని అడుగుతుంది. అన్వేష్ అలా చూస్తూ ఉంటే సిగ్గుగా అనిపిస్తుంది. అసలు ఒక్కరోజుకే నీ మొహం మొత్తం పీకిపోయి ఎలా ఉన్నావమ్మో అని అంటాడు. అదేం ఉండదు అన్వేష్ గారు, రేపటికి మళ్ళీ మామూలు అయిపోతాను అని చిన్నగా నవ్వుతుంది అమృత. అసలు మధ్యాహ్నం నుంచి నీ దగ్గరికి రావాలని ఉంది అమ్మో, మనసు ఆగడం లేదు, వచ్చి నిన్ను దగ్గరుండి చూసుకోవాలని ఉంది. నువ్వు హాస్టల్ కాకుండా బయట ఎక్కడున్నా నేను ఆగేవాడిని కాదమ్మా, అందుకే నేను హాస్టల్లో ఉన్నాను అని నవ్వుతూ రేపు మధ్యాహ్నం నుండి ఇంటికి వెళ్తున్నాను అన్వేష్ గారు. నేను వస్తాను నువ్వు స్టార్ట్ అయ్యే టైంకి అని చెబుతాడు. నేను నేహ బస్సులో వెళ్తాను అంటే బావగారు ఊరుకోలేదు, కారులో వెళ్ళిపోండి అని అన్నారు. మీరైనా చెప్పొచ్చు కదా, కారులో ఎందుకు అన్వేష్ గారు? అన్నయ్య ఆర్డర్ వేశాక అది వద్దు అని చెప్పడం ఎవరి వల్ల కాదు. అయినా అన్నయ్య చెప్పాడు అంటే అది జరగాలి. కారులో హాయిగా వెళ్ళడానికి ఏమైంది అడుగుతాడు అన్వేష్. అది కాదు అన్వేష్ గారు, పెళ్ళి కాకముందే ఇలా కారు అది ఇచ్చారు అంటే పిన్ని దాన్ని చుట్టుపక్కల వాళ్ళకి రకరకాలుగా వర్ణించి చెబుతుంది. అదే నా భయం, అందుకే వద్దు అనేది. ఆవిడేమన్నా అంటే అన్నయ్య ఊరుకోడు, నువ్వు అనవసరంగా ఏమీ ఆలోచించుకో, హ్యాపీగా కారులో వెళ్ళు, నీ వెనక సెక్యూరిటీ కూడా ఉంటుంది. ఇంకెవరన్నా ఎక్కువ తక్కువ వాగితే వాళ్ళకి అప్పచెప్పు, ఒక్కరిని వాయిస్తే అందరి నోర్లు మూతపడతాయి.
నువ్వు అన్నిటికీ భయపడకమ్ము అంటాడు అన్వేష్. అలాగే బాబా, ఇంకెంత చెప్పాక కాదు అంటానా అని అంటుంది అమృత. సరే ఇంక పడుకో, చూడు మొహం ఎలా నీరసంగా ఉందో, గుడ్ నైట్ అని చెబుతాడు అన్వేష్. గుడ్ నైట్ అన్వేష్ గారు. అమ్మో హా అన్వేష్ గారు, I love you and take care అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. అమృతకి అసలు అన్వేష్ అలా చెప్పగానే గుండెల్లో అలజడి స్టార్ట్ అయింది. చెప్పేసి అలా కట్ చేస్తే ఇక్కడ నా పరిస్థితి ఏంటి అని అన్వేష్కి ఫోన్ చేస్తుంది. పడుకో అమ్మో, చాలా టైం అయింది అని మెసేజ్ చేస్తాడు. ఇంకెక్కడ పడుకోవడం, మీరు చెప్పిన మాట నాకు నిద్ర కూడా పట్టనివ్వదు అని రిప్లై ఇస్తుంది. నవ్వుతున్న ఎమోజీస్ పెడతాడు. అమృత నవ్వుకుంటూ అన్వేష్ అన్న మాటలు తలుచుకొని పడుకుంటుంది. శివ్ ఐషు పిల్లలు రూమ్లోకి వెళ్ళేసరికి ఇద్దరు బుజ్జిగా ముడుచుకొని పడుకుంటారు. వాళ్ళని సరిగ్గా పడుకోబెట్టి బ్లాంకెట్ కప్పి ఇద్దరికీ ముద్దు పెడుతుంది ఐషు. నుంచొని చూస్తున్న శివ్ దగ్గరికి వచ్చి, ఏంటి సార్ అలా చూస్తున్నారు అని అడుగుతుంది ఐషు. ఏం లేదు పద అని అంటాడు. హా అని లైట్ ఆఫ్ చేసేసి డోర్ వేసి అక్కడి నుంచి వెళ్తారు. రూమ్లోకి వెళ్ళగానే ఐషుని అమాంతం ఎత్తుకొని తీసుకువెళ్ళి బెడ్ మీద పడుకోబెట్టి తను ఐషు మీద వాలిపోతాడు. బాబోయ్ ఏంటి కన్నా ఇవాళ ఇంత ఫాస్ట్గా ఉన్నా అని నవ్వుతూ శివు చుట్టూ చేతులు వేసి అడుగుతుంది. బాగా ముద్దొస్తున్నావని ఐషు మెడ మీద ముద్దు పెట్టి ఎందుకు కోపం రాకపోయినా వచ్చినట్టు యాక్ట్ చేసి నా పిల్లలతో సారీ చెప్పించుకున్నావు అని మెడ మీద బయట చేస్తాడు. కన్నా తెలిసిపోయిందా, నువ్వన్నింటినీ క్యాచ్ చేస్తావు, నీకు తెలియదంటే కష్టం అనుకొని వాళ్ళేనా యాక్షన్ చేసేది, వాళ్ళకే అంతుంటే వాళ్ళని కన్న తల్లి నాకెంత ఉండాలి, అందుకే యాక్ట్ చేశా అని అంటుంది ఐషు. వాళ్ళ టాలెంట్కి మెచ్చుకోవడం మానేసి అలా చేయొచ్చా బుజ్జి అని బుగ్గ మీద బయట చేస్తాడు. ఇష్ కన్నా, ఏదో కాసేపు కోపంగా ఉండి తర్వాత మెచ్చుకుందాం అనుకున్నాను అంటుంది ఐషు. కానీ తర్వాత అసలు మెచ్చుకున్నావా? అయినా వాళ్ళు కరెక్ట్గా మీరు మాట్లాడేది చేశారు, కొత్తగా ఏమీ యాడ్ చేయలేదుగా అని ఐషు నడుం మీద బయట చేస్తూ అడుగుతాడు. ఇప్పుడేంటి మీ పిల్లల మీద కోపం చూపించానని నా మీద రివెంజ్నా అని నవ్వుతూ అంటుంది ఐషు. హా, నీకు ఈ రాత్రంతా నిద్ర లేకుండా పనిష్మెంట్ ఇవ్వబోతున్నా అంటూ ఐషుని అల్లుకుపోతాడు శివ్. కథ కొనసాగుతుంది. మరి ముందు ముందు ఏం జరగబోతుందో తెలియాలి అంటే ఫాలో అయిపోండి బృందావనం ఆడియో స్టోరీస్ని వినండి. సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.